హాయ్ వ్యూవర్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఓకే అండి. ఈరోజు వీడియో తమిళ చూస్తే మీకు అర్థమై ఉంటుంది కదా. సో ఒకసారి అయితే మనము వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. యాక్చువల్లీ చాలామంది డౌట్ ఏంటంటే 4000 watch hours 1 ఇయర్లో అవ్వకపోతే డిలీట్ అయిపోతుందా ఛానల్ అనేసి చాలామంది టెన్షన్ పడుతూ ఉంటున్నారు. సో అలా అందులో నేను కూడా ఒకదాన్ని అండి. టెన్షన్ పడేదాన్ని కాదు, వాచ్ అవర్స్ నాకు కూడా కంప్లీట్ అవ్వట్లేదు అనేసి. సో మనము టెన్షన్ పడి start చేసిన యూట్యూబ్ ఛానల్ని మధ్యలో గివప్ అయితే చేయకూడదండి. ఎందుకంటే స్టెప్ బై స్టెప్ మెల్లిగా మెల్లిగా మనము ఏదైనా ఇప్పుడు సపోజ్ చెప్తున్నాను, ఇల్లు కింద పిల్లర్స్ వేస్తాము, పిల్లర్స్ వేసాకనే కదా స్టార్ట్ చేస్తాము. లేదు నేను పిల్లర్స్ వేయకుండా ఇల్లు అంత హైట్గా కట్టేస్తాను అని అంటే అయిపోతుందా? అండ్ అందులో అంత ఫాస్ట్గా అయిపోతుందా ఇల్లు అంటే అయిపోతుందా? మనం అనుకున్న టైంలో అయిపోవాలి అని అయిపోతుందా? ఎగ్జాంపుల్ ఫినాన్షియల్ కావచ్చు, సపోజ్ ఏదైనా రీజన్స్ కావచ్చు. అందులో యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అండి. సో 4000 వాచ్ అవర్స్ అంత ఈజీగా అయితే కంప్లీట్ అవ్వలేవు. సో అవ్వాలి అంటే మనం ఏం చేయాలి? ఎవ్రీడే డైలీ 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 కాకపోతే వీక్లీ థ్రైస్ అయినా ఒక వీడియోస్ అయినా పోస్ట్ చేయాలి, వీడియో అయినా పోస్ట్ చేయాలి. సో వీడియోస్ పోస్ట్ చేయడం వల్ల ఒకరు ఇప్పుడు ఎవరికైనా నచ్చింది అనుకోండి మన వీడియో, సో వాళ్ళు మా చూసే వీడియో కాకుండా ఇంకా మిగతా ఇంకా 2-3 వీడియోస్ చూడడానికి పాసిబుల్ అవుతుంది. అలా అయినా కూడా మన వాచ్ అవర్స్ అయితే యాడ్ అవుతున్నాయి కదా. సో అది కూడా ప్లస్సే కదండి. సో అదొక రీజను. ఇంకోటి watch hours ఇంకా పెరగాలి అంటే లైవ్స్ ఎక్కువ చేయాలి. సో లైవ్ చేసేటప్పుడు మనం లైవ్ చేస్తున్నంతసేపు వ్యూవర్స్తో మాట్లాడుతుంటాం కదా, వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతూ ఉంటాం కదా. సో ఆ టైంలో వాచ్ అవర్స్ అయితే యాడ్ అవ్వవండి. సో చాలామంది అది అనుకుంటున్నారు, ఆ టైంలో లైవ్ చేసే టైంలో మనకి ఎంతమంది వ్యూవర్స్, ఎంతమంది మనకి లైవ్లో వస్తారో వాళ్ళ వల్ల వాచ్ టైమ్ అవర్స్ యాడ్ అవుతాయి అని అనుకుంటున్నారు. కానీ అది కరెక్ట్ కాదండి. లైవ్ అయిపోయిన తర్వాత ఏదైతే వీడియో ఉందో అది లైవ్ చేసిన వీడియో అది ఎవరైనా ప్లే చేసి చూస్తే కనుక ఆ 1 అవర్ చూస్తే 1 అవర్ అవుతుంది. లేదు సెకండ్ చూస్తే 2 సెకండ్స్ చూస్తే 3 seconds or 1 minute 2 minutes 3 minutes చూస్తే అవి కొన్ని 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 మనం చేసిన వీడియోస్లో అన్ని either video or live or so ఇవి రెండు చూసినవన్నీ కూడా యాడ్ అవుతూ యాడ్ అవుతూ వాచ్ టైం అనేది పెరుగుతూ పోతూ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో మనము లైవ్ చేయకపోతే మనం వీడియోస్ చేయకపోతే ఎలా వాచ్ టైమ్ అవర్స్ యాడ్ అవుతుంది? సో కంపల్సరీ లైవ్ చేయడం అయితే మానకండి. లైవ్ చేసే విధానం నేను చెప్పాను కదా, సో అలా చేయండి. సో ఇంకోటి ఏంటి, వాచ్ టైమ్ అవర్స్ 4000 అవ్వకపోతే మన ఛానల్ అంటే 1 ఇయర్లోనే అవ్వకపోతే ఛానల్ డిలీట్ అయిపోతుందా లేదా వాచ్ టైమ్ అవర్స్ అనేది డిక్రీజ్ అయిపోతుందా అని అనుకుంటారు. సో మన వాచ్ టైమ్ అవర్స్ డిక్రీజ్ అయితే అవ్వదు అండి. ఎందుకు అవ్వదు అని అంటే ఇప్పుడు మనం ఏప్రిల్ 10కి start చేసాము. ఏప్రిల్ 10కి 2024లో ఛానల్ start చేసాము. ఏప్రిల్ 10 25లో మనకి వాచ్ టైమ్ అవర్స్ ఒక 2000 అయిందనుకోండి. సో అప్పటికి మనకి మానిటైజేషన్ అవ్వదు కదా, ఎలిజిబుల్ కాం కదా. సో అలాంటప్పుడు మన ఛానల్ మానిటైజేషన్ అవ్వదు. సో మనం ఏం చేయాలి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్, సో అది ఎప్పుడైతే 4000 అవర్స్ అవుతాయో అప్పుడు వరకు మనము లైవ్స్ చేస్తూనే ఉండాలి అండ్ వీడియోస్ పోస్ట్ చేస్తూనే ఉండాలి. ఎప్పుడో ఒకటి ఒక్క వీడియో అయినా మనకి వైరల్ అవ్వకుండా ఉంటుందా అండి? సో అది అదృష్టం. సో అది మన చేతిలో అయితే ఏం లేదు కదా. సో నేను చెప్పే ప్రాసెస్ ఏంటంటే లైవ్ ఎవ్రీడే పోస్ట్ చేస్తూ మనము వేరే ఫోన్లలో ప్లే చేస్తూ ఉంటే కొంతైనా యాడ్ అవుతుంది. ఓకే, దానివల్ల అయినా మన ఛానల్ తొందరగా మానిటైజేషన్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఇంకోటి చాలామందికి డౌట్ ఉంది, shorts. Second doubt, shorts అనేది అది ఓన్ కంటెంట్ అయితే ఉండాలండి. నేను చెప్తున్నాను, ఫస్ట్ ఓన్ కంటెంట్ అయితే ఉండాలి. ఓన్ కంటెంట్ ఏంటి, మనం చేసే వీడియోస్ మనమే మన ఛానల్లో పోస్ట్ చేయాలి. వేరే వాళ్ళ కంటెంట్తో షార్ట్స్ చేయకూడదు. సో అలా 3 మంత్స్లో 10 మిలియన్స్ వ్యూస్ కావాలి. అంత ఈజీ అవుతుందా? అది మనం చేసే షార్ట్స్ 10 మిలియన్స్ వ్యూస్ అంత ఈజీగా అవుతుందా చెప్పండి? సో అది పాసిబుల్ అయితే అవ్వదు. ఓకేనా? ఒకవేళ అయ్యిందే అనుకోండి, అది అదృష్టం అనుకోవాలి. సో దానివల్ల మినీ మానిటైజేషన్ అంటారు. అంటే 500 సబ్స్క్రైబర్స్ అయితే సరిపోతుంది దానికి. 500 సబ్స్క్రైబర్స్ మినీ మానిటైజేషన్ అయిపోతుంది. ఆఫ్టర్ that ఇంకా మనము షార్ట్స్ చేస్తూ ఉంటే మనకి సబ్స్క్రైబర్స్ యాడ్ అవుతూ ఉంటారు అండ్ ఛానల్ కూడా గ్రోత్ అవుతూ ఉంటుంది. సో మనము అప్పుడు మానిటైజేషన్ అయిపోయింది కాబట్టి మనకి మనీ అనేది యాడ్ అవుతూ ఉంటుంది. అంటే కొన్ని యాడ్స్ అయినా వస్తాయి, లేదంటే స్టిక్కర్స్ వస్తూ ఉంటాయి. సో అలా మనీ అయితే ఎర్న్ చేయడం అయితే స్టార్ట్ అవుతుంది ఛానల్. ఓకేనా? సో అది బెనిఫిటే కదండి, అది అదృష్టం ఎవరికి అంటే అది రెగ్యులర్గా షార్ట్ పోస్ట్ చేసుకుంటూ ఓన్ కంటెంట్తో చేసే వాళ్ళకి అది బెనిఫిట్. లేదు ఓన్ కంటెంట్ కాకుండా కొంతమంది అది కూడా అదృష్టంగా వచ్చేస్తుంది చాలామందికి. సో అది కూడా లక్ అనుకోవాలి. ఇంకోటి డౌట్ ఏంటంటే 4000 watch hours complete అవ్వకపోతే ఛానల్ అనేది డిలీట్ అయితే అవ్వదు అండి. డిలీట్ అస్సలే అవ్వదు. ఎందుకు డిలీట్ అవ్వదు అంటే చాలామంది మన వీడియోస్ చేసిన వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోతాయి, షార్ట్స్ అన్నీ డిలీట్ అయిపోతాయి. సో మనం మళ్ళీ ఫ్రెష్గా start చేయాలా వీడియోస్ అనేసి అని చాలామంది టెన్షన్ పడుతున్నారు. నాకు కూడా నా ఫ్రెండ్స్ చెప్పారు. సో నేను చెప్తున్నా, నేను కూడా టెన్షన్ ఏం పడలేదు. అది డిలీట్ అయితే అవ్వదండి. ఛానల్ అనేది గ్రో మనమే చేసుకోవాలి. ఎలా చేసుకోవాలి అంటే రెగ్యులర్గా షార్ట్స్ పోస్ట్ చేస్తూ ఉండాలి. డైలీ 3 or 4 shorts post చేస్తూ ఉండాలి. And videos day by day, day by day post చేస్తూ ఉండాలి. అండ్ లైవ్ చేస్తూ ఉండాలి. సో లైవ్ చేయడం వల్ల యూజ్ ఏంటి అని అంటే మనము లైవ్లో వస్తారు కదా, సో ఫ్రెండ్స్తోని మనం కమ్యూనికేషన్స్ పెంచుకోవచ్చు. అండ్ వాళ్ళతో రిలేషన్షిప్ అంటే I mean healthy relationship కూడా గ్రో చేసుకోవచ్చు. అండ్ వాళ్ళతో సబ్స్క్రైబర్లు పెంచుకోవచ్చు. అండ్ ఇంకా చాలా యూజెస్ ఉంటాయండి లైవ్ చేయడం వల్ల. ఇంకోటి ఏంటంటే సబ్స్క్రైబర్లు పెరగాలి అని అంటే మనము వీడియోస్ పోస్ట్ చేస్తాం కదా, వీడియోస్ పోస్ట్ చేసేటప్పుడు ఎవరైనా కామెంట్ చేస్తూ ఉంటారు కదా, కామెంట్స్, న్యూ కామెంట్స్ కామెంట్ చేస్తున్నప్పుడు అక్కడ మనము మీ ఛానల్ని నేనైతే సబ్స్క్రైబ్ చేసుకున్నాను, మీరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అనేసి రిక్వెస్ట్ చేసుకోవాలి. అంటే I mean వాళ్ళకి కామెంట్ చేయాలి. సో అలా కూడా మనం సబ్స్క్రైబర్లు పెంచుకోవచ్చు. కానీ ఛానల్ అయితే అస్సలు డిలీట్ అవ్వదండి. మీరు 4000 అవర్స్ 1 ఇయర్లోనే కావాలి అని ఏం లేదు. కొంతమందికి తొందరగా అవుతుంది, కొంతమందికి రెగ్యులర్గా చేసే వాళ్ళకి ఫాస్ట్గా అవుతుంది, రెగ్యులర్గా చేయని వాళ్ళకి కొంచెం డిలే అవుతుంది. సో డిలే అయినా పర్లేదు, కొంతమంది వాళ్ళ పర్సనల్ వర్క్స్ చేసుకుంటూ కూడా ఛానల్ని రన్ చేసుకోవచ్చు. సో నేనైతే అలాగే చేసుకుంటున్నాను అండి. నాకు ఇప్పుడు కొంచెం తక్కువనే ఉంది, 1000 వరకే ఉంది వాచ్ అవర్స్. ఇంకా 3000 నేను తొందరగానే కంప్లీట్ చేద్దాము అనేసి అనుకుంటున్నాను. కానీ గివప్ అయితే చేయాలి అనుకోవట్లేదు. సో మిమ్మల్ని అయితే నేను పుష్ చేస్తున్నాను, కంపల్సరీ గివప్ అయితే కాకండి. ఛానల్ని గ్రోత్ చేసుకుంటూ daily daily videos shorts post చేస్తూ ఉండండి. అలా మన ఛానల్ కంపల్సరీ గ్రోత్ అవుతుంది. ఇంకోటి వీడియోస్ పోస్ట్ చేయకపోతే మాత్రం ఛానల్కి వాచ్ అవర్స్ అయితే అస్సలు రావండి. అది మాత్రం 100% చెప్తున్నాను. సో ఫ్రెండ్స్ ఓకేనా, మీ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇది ఎందుకు అని అంటే లైక్ చేయడం వల్ల నా ఛానల్ ఇంకా కొంతమంది క్రియేటర్స్కి అయితే రీచ్ అవుతుంది. అంతేనా అండి? సో ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, మీ సపోర్ట్ అయితే చాలా అవసరం అండి నాకు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్. ఇంకొక మంచి వీడియోతో ఇంకొక వీడియోలో కలుద్దాం. ఓకేనా, బాయ్.